ప్రేమ కోసం ముగ్గురు పిల్లల్ని చంపేసింది. తెలంగాణ ప్రియుడి కోసం ముగ్గురు కన్నబిడ్డల్ని అత్యంత క్రూరంగా హత్య చేసిన రజితను పోలీసులు అరెస్టు చేశారు. ఆమెతో పాటు ప్రియుడు శివను సంగారెడ్డి సెంట్రల్ జైలుకు తరలించారు. ఈ క్రమంలోనే శివ ఫోటో నెట్టింట వైరల్ అవుతోంది. అతడితో వివాహేతర సంబంధం నడిపిన రజిత పెళ్లి చేసుకోవాలని అడిగింది. అయితే పిల్లలు లేకుంటేనే చేసుకుంటానని అతడు చెప్పడంతో ముగ్గురు పిల్లల్ని అడ్డు తొలగించుకునేందుకు కిరాతకంగా హతమార్చింది. ఎంత ఘోరం అంటే ముగ్గురు పిల్లలు, ఈమెకు దాదాపు ఒక ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. ఇంకొంత ఇంకా మొగుడు సరిపోలే అని చెప్పేసి పక్కింటోతో పెట్టుకొని శివ కోసం రజిత ఒక త్యాగం చేసిందన్న ముగ్గురు పిల్లల్ని చంపింది. ఎంత ఘోరమైన పరిస్థితి, ఎంత కిరాతకం ఒకసారి ఆలోచన చేసుకోండి. కన్న బిడ్డల్ని కడతీర్చిన తల్లి ఎంత క్రూరత్మరాలు. ఇసోంటి దాన్ని ఏం చేయాలంటే ఉరి తీసి నడి రోడ్డు మీద ఉరి తీసి పడేసేయాలి. ఇంకా సంఘటనలు ఇలాంటి సంఘటనలు జరగదు. తన సుఖం కోసము, తన ప్రేమ కోసం, పడక గది సుఖం కోసం కన్న పిల్లల్ని ఈరోజు కడతీర్చిన మహాత్మురాలు అంటే ఇంకెవరైనా ఉన్నారంటే రజితం చూసి తెలుసుకోవచ్చు మనం. థు, ఎంత ఎంత గలీజ్ పని మన తెలుగు జాతికి అసలు ఎంత, అసలు మన భారతదేశం ఎటువంటి, అసలు ఎటు పోతుంది? ఎటువంటి లుచ్చనా కొడుకులు ఎట్లా, శివ లాంటి లుచ్చనా కొడుకులను ఫస్ట్ చంపేయాలి. ఇలా బతుకు జడ.